ఖమ్మం భక్త రామదాసు కళాక్షేత్రంలో ఈనాడు కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీ సంయుక్త ఆధ్వర్యంలో దశ దిశ పేరుతో ఇంటర్ విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఇంటర్లోనే విద్యార్థులు భవిష్యత్తు లక్ష్యాలు నిర్దేశించుకోవాలని, అందుకు స్పష్టమైన ప్రణాళికలు ఇక్కడే రచించుకోవాలని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు. మేధస్సును అందుకు తగ్గట్లుగా మార్చుకోవాలన్నారు. నగరంలోని పలు కళాశాలల విద్యార్థులు హాజరయ్యారు. ప్రతినిధులు విద్యార్థులకు పలు సూచనలు చేశారు. లక్కీ డిప్ తీసి విద్యార్థులకు బహుమతులను అందజేశారు.
ఇవాళ మొబైల్ ఫోన్ తోటి ఉన్నటువంటి టెక్నాలజికల్ డిస్ట్రాక్షన్ నుంచి ఏది ఏ వస్తువు ఎలా ఉపయోగించాలి, డిస్ట్రాక్షన్ కాకుండా మన ఫ్యూచర్ని ఎలా డిజైన్ చేసుకోవాలి డిజిటల్ వరల్డ్ అన్న దాని గురించి ఆల్ ఆస్పెక్ట్స్లో ఓవరాల్గా పిల్లలకి అడిక్వేట్ నాలెడ్జ్ని ఇంపార్ట్ చేయడం జరిగింది. కరెక్ట్గా ఇంటర్మీడియట్ వయసులో ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా మనం పర్ఫెక్ట్ ట్రాక్లో కనుక తీసుకుని వెళ్తే డెఫినెట్గా మన నేషనల్ ఆబ్జెక్టివ్ ఏదైతే ఉందో we can achieve that అండి. We will become global leader.
Intermediate stage అనేది విద్యార్థి దశలో చాలా చాలా కీలకం. ఏ కోర్స్ తీసుకోవాలి, ఏ కాలేజీకి వెళ్ళాలి, అసలు మనం ఏం చేయాలనేది ఒక కరెక్ట్ డెసిషన్కి రాలేరు. ఈ పెద్ద సమస్యని గుర్తించి ఈనాడు వాళ్ళు దశాదిశ పేరిట ఈ యొక్క కార్యక్రమం పెట్టడం అనేది చాలా మంచి కార్యక్రమం.